శాఖ మంత్రి గారిని స్పందించవలసిందిగా కోరుతున్నాను నమస్కారం అధ్యక్ష ముందుగా నాకు ఈ ఆపర్చునిటీ కలిగించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను మన ప్రతిపక్ష నాయకులు అడిగిన మొదటి ప్రశ్న గత ఏడాది డ్రగ్స్ మరియు సైకోట్రోఫిక్ పదార్థాలపై సీజ్లు పెనాల్టీలు మరియు అరెస్ట్లు ఎంత నమోదయ్యాయి సభ్యురాలిగా నా యొక్క సమాధానం సీజ్లు పెనాల్టీలు అరెస్టులు విభాగ రికార్డుల ప్రకారం నమోదయ్యాయి అధ్యక్ష ఇరవై రెండు వేల మూడు వందల అరవై ఆరు పాయింట్ రెండు ఐదు కేజీల డ్రై గంజాయిని తొంభై ఒకటి పాయింట్ రెండు కిలోల యాష్ ఆయిల్ నిశాం అధ్యక్ష అలాగే అధ్యక్ష భారీగా గంజా ఓపీఎం ఎండిఎంఏ హెరాయిన్ అండ్ నిషేధిత మందులను సీజ్ చేశాం అధ్యక్ష సాధారణ ఏపీ పోలీస్ ఇచ్చిన ఎన్టీపీఎస్ డేటాను చూస్తే తొమ్మిది వందల డెబ్బై మంది అరెస్ట్ అయ్యారు అధ్యక్ష అలాగే ఈగల్ టీమ్స్ ఇచ్చిన ప్రత్యేక యాక్షన్ డేటాను చూస్తే ఐదు వేల నలభై ఐదు మంది అనుమానితులను అరెస్ట్ చేశాం అధ్యక్ష అధ్యక్ష యాజ్ పర్ ఓవర్ వన్ లాక్ నైన్ థౌజండ్ కేజీ ఆఫ్ ఇలిసిడ్ డ్రగ్స్ బీన్ ఇన్ మేజర్ కేసెస్ ట్వంటీ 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 ఫైవ్ అధ్యక్ష రెండవ ప్రశ్న విద్యా సంస్థల్లో డ్రగ్ వినియోగం నివారించడానికి తీసుకుంటున్న చర్యలు ఏమిటి అధ్యక్ష ఈ ప్రశ్నపై నా సమాధానం విద్యా సంస్థల్లో డ్రగ్ వినియోగం నివారించడానికి అవగాహన కార్యక్రమాలు పోలీస్ ఎడ్యుకేషన్ సంయుక్త డ్రైవ్లు యాంటీ డ్రగ్ ప్రచారాలు స్కూల్స్ అండ్ కాలేజెస్ లో నిర్వహిస్తున్నాం అధ్యక్ష గౌరవ ఎమ్మెల్యే అనుమతినిస్తున్నాను అధ్యక్ష మన ప్రభుత్వం డ్రగ్స్ నియంత్రణకు ఏ ఏ చర్యలు తీసుకుంటున్నారో సభకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం అధ్యక్ష డ్రగ్స్ నివారణపై ఈ ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉంది అధ్యక్ష రాబోయే రోజుల్లో అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడమే కాదు అధ్యక్ష రాబోయే రోజుల్లో స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేసి స్కూల్స్ అండ్ కాలేజెస్ లో తనిఖీలు నిర్వహించి అందుకు కారణమైన వారిని కఠినంగా శిక్షిస్తాం అధ్యక్ష అలాగే రెండు వేల నలభై ఏడు నాటికి మన రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మారుస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభా సభ్యులు ప్రజా ప్రతినిధులు తల్లిదండ్రులు ఇంకా మీడియా వారు దీనిపై మాకు తమ తమ సహకారాన్ని అందిస్తారని ఆశిస్తున్నాను అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష గౌరవ మంత్రి గారిని వివరణ కోరుతున్నాను అధ్యక్ష గౌరవ శాసనసభ్యులు అడిగిన ప్రశ్నలు మొదటి ప్రశ్న ఒలింపిక్స్ టూ థౌసండ్ థర్టీ సిక్స్ కోసం రాష్ట్రం ఎలాంటి కార్యక్రమాలు లేదా ప్రయత్నాలు ప్రారంభించిందా సమాధానం ఒలింపిక్స్ టూ థౌసండ్ పై రాష్ట్ర స్థాయిలో పరిశీలనలు మరియు జడ్జిలు జరుగుతున్నాయి రెండవ ప్రశ్న ప్రారంభించి ఉంటే వాటి కోసం ఎంత నిధులు కేటాయించబడింది సమాధానం కార్యక్రమ అవసరాలను అనుసరించి నిధులు కేటాయింపు పరిశీలనలో ఉంది గౌరవ ఎమ్మెల్యే తేజ నరసింహ గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ కి అనుమతిస్తున్నాను నమస్తే అధ్యక్ష ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు అధ్యక్ష రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసింది సంతోషం అధ్యక్ష కానీ మన దేశ జనాభా ఎంత నూట నలభై కోట్లు కానీ వచ్చే మెడల్స్ ని వేలతో లెక్క పెడుతుంది అధ్యక్ష అధ్యక్ష మన వాళ్ళు జవలింత్రో విసడం కన్నా ఒకరి మీద ఒకరు బుర్ద అధ్యక్ష నా సలహా ఏమిటంటే ఒలింపిక్స్ కమిటీకి ఒక లెటర్ రాయండి మన లోకల్ గేమ్స్ అయినా కోతి కొమ్మచ్చి గోలీలాట గిల్లి దండాన్ని ఒలింపిక్స్ లో ప్రవేశపెట్టండి కనీసం దాంట్లో అయినా మనకి గోల్డ్ మెడల్ గ్యారంటీ వస్తుంది లేకపోతే మళ్ళీ అక్కడికి వెళ్ళి సెల్ఫీ దిగి వెనక్కి రావాల్సిందేనా అధ్యక్ష ట్రైనింగ్ ఇవ్వకుండా ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అధ్యక్ష ఆరు కూర్చొని చుక్కలు లెక్క అధ్యక్ష కోరుతున్నాను మంత్రి గారి సమాధానం అధ్యక్ష గౌరవ సభ్యుల ఐడియా అద్భుతంగా ఉంది మనం మెడల్ తాళి చూస్తుంటే నాకు అప్పుడప్పుడు బాధగా ఉంటుంది ఆయన గిల్లీ దండాలని అన్నాను అధ్యక్ష నేను ఇంకోటి యాక్ చేస్తాను అధ్యక్ష ఒలింపిక్స్ లో మ్యూజిక్ చైల్స్ కానీ గొర్రెలు దూకడం కానీ పెడితే ఆ విభాగాల్లో అన్ని మెడల్స్ మన కుచ్చి కోసం మనం పరిగెడుతున్నంత స్పీడ్ గా హుస్సేన్ బోర్డు కూడా పరిగెత్తున్నాడు అధ్యక్ష మా ప్రభుత్వం ప్రజలతో ఆడుకునే ప్రభుత్వం కాదు అధ్యక్ష ఆడించే ప్రభుత్వం అధ్యక్ష ఆరోగ్యాన్ని పెంచే ప్రభుత్వం అధ్యక్ష ఆనందాన్ని పెంచే అధ్యక్ష అధ్యక్ష ప్రతిపక్షానికి వెటకారం మాకు ప్రజలపై మమకారం ప్రతిపక్షం వారికి సెల్ఫీలు ముఖ్యం మాకు సొల్యూషన్లు ప్రాముఖ్యం ఆల్రెడీ మా ముక్తి గారు మా సవరణ దీక్ష మా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు ఒలింపిక్స్ లో పాల్గొన్న వారికి యాభై లక్షలు బంగారు పథకం పొందిన వారికి ఏడు కోట్లు రజక పథకం పొందిన వారికి ఐదు కోట్లు కాంస పథకం పొందిన వారికి మూడు కోట్లు మాది మాటల ప్రభుత్వం కాదు అధ్యక్ష ప్రభుత్వం మన క్రీడాకారుల నైపుణ్యం గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఢిల్లీ నుంచి ఒలింపిక్స్ లో మెడల్ కొట్టే వరకు మా ప్రభుత్వానికి విశ్రాంతి గౌరవనీయ స్పీకర్ గారు ధన్యవాదం తెలుపుతున్నా సభ్యులకు ఒక విషయం గుర్తు చేస్తున్నాం పంతొమ్మిది వందల సంవత్సరంలో పారిస్ ఒలింపిక్స్ లో లైవ్ పీజియన్ షూటింగ్ టగో కూడా అధికారిక క్రీడలుగా ఉండేవి కాబట్టి రేపొద్దున మన కబడ్డీ గాని ఖోఖో గాని ఒలింపిక్స్ కి రూల్ రూలేమీ లేదు మంత్రి గారు ఆ మ్యూజికల్ చైర్ ఐడియా చాలా బాగుంది అది ఈ సభలో వద్దు గ్రౌండ్ లో చూసుకుందాం తదుపరి ప్రశ్న టూ ఫోర్ వన్ వన్ జీరో నైన్ క్వశ్చన్ పై గౌరవ మహిళ శిశు సంక్షేమ మంత్రి గారిని స్పందించవలసిందిగా కోరుతున్నాను గౌరవనీయులైన అధ్యక్షులకు నా యొక్క నమస్కారములు గౌరవనీయులైన శాసన సభ్యులు గారు అడిగిన ప్రశ్నలు ఏమిటంటే అధ్యక్ష మొదటి ప్రశ్న అధ్యక్ష రాష్ట్రంలో మొత్తం ఎన్ని అంగన్వాడి కేంద్రాలు ఉన్నాయి దానికి నా సమాధానం ఏమిటంటే రాష్ట్రంలో గణనీయమైన సంఖ్యలో అంగన్వాడీ కేంద్రాలు పనిచేస్తున్నాయి అధ్యక్ష రెండవ ప్రశ్న అధ్యక్ష వాటిలో ఎన్ని అంగన్వాడి కేంద్రాలు అంటే కోలోకేటెడ్ గా పనిచేస్తున్నాయి దానికి నా సమాధానం ఏమిటంటే కొన్ని అంగన్వాడి కేంద్రాలు పాఠశాలలు మరియు ఇతర భవనాలలో ఉన్నాయి అధ్యక్ష మూడవ ప్రశ్న అధ్యక్ష సహస్థాన అంగన్వాడి కేంద్రాల మౌలిక సదుపాయాల కోసం ఎంత నిధులు కేటాయించారు దానికి నా సమాధానం ఏమిటంటే మౌలిక సదుపాయాల కోసం మంజూరైన నిధులు ప్రణాళిక ప్రకారం వినియోగంలో ఉన్నాయి అధ్యక్ష ధన్యవాదం అధ్యక్ష